పెరుగుట విరుగుట కొరకే అనే సామెత అల్లు అర్జున్ విషయంలో నిజమైందని అనుకుంటున్నారు. వరుస హిట్లు pushpa two ఇచ్చినటువంటి కిక్కు మామూలుగా లేదని, బన్నీ ప్రవర్తనలో విపరీతంగా మార్పులు తీసుకొచ్చిందని సోషల్ మీడియాలో తెగ ట్రోల్ అయిన విషయం తెలిసిందే. అదే జోష్లో pushpa two మూవీ ప్రీమియర్ షోకి హాజరైనటువంటి ఈ హీరోకు ఊహించని దెబ్బ తగిలింది. చిక్కడపల్లి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక వివాహిత మృతి చెందగా ఆ మహిళ కుమారుడు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్లాడుతూ ఉన్నాడు. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగానూ మారింది. ఈ క్రమంలో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. అనంతరం న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఈ మేరకు అల్లు అర్జున్ను చంచల్గూడ జైలుకు తరలించారు. కానీ పన్నెండు గంటల గడవక ముందే బన్నీకి మధ్యంతర బెయిల్ దొరికింది. ఈ హీరో కోసం చట్టం నిర్విరామంగా శ్రమించినటువంటి ఆరోపణలు వచ్చాయి. అయితే అల్లు అర్జున్కి అంత ఈజీగా బెయిల్ దొరకలేదనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముఖ్యంగా సీనియర్ లాయరు నిరంజన్ రెడ్డి హైకోర్టులో కీలక వాదనలు వినిపించినట్లు తెలుస్తోంది. ఈ టీం గట్టిగా పాయింట్స్ వాదించడం వల్లే అల్లు అర్జున్కు బెయిల్ లభించిందనే టాక్ చక్కర్లు కొడుతుంది. ఇక అల్లు అర్జున్ తరపున హైకోర్టులో వాదించినటువంటి లాయర్ గంటకు ఐదు నుంచి ఎనిమిది లక్షలు తీసుకుంటారట. ఈ విధంగా ఆయన భారీగా ఫీజును పుచ్చుకుంటున్నట్లు ప్రచారము జరుగుతుంది. మరోవైపు లీగల్ టీం, మిగతా లాయర్లు ఇలా అనేక ఖర్చులు కలిపి ఆ ఒక్కరోజు దాదాపుగా రెండు నుంచి మూడు కోట్ల వరకు ఖర్చయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉండగా బాధిత కుటుంబానికి మాత్రం అల్లు అర్జున్ కేవలం ఇరవై ఐదు లక్షలు ప్రకటించి చేతులు దులుపుకున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. కోట్లల్లో రెమ్యునరేషన్ తీసుకుని తన మీద కేసులకు కోట్లల్లో ఖర్చులు పెట్టడం న్యాయమా అని కొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇక బాధిత కుటుంబానికి సహాయంగా కనీసం ఒక కోటి రూపాయలు ఇవ్వాలనే డిమాండ్ సైతం తెర మీదికి వచ్చింది.